మిత్రులకు నమస్కారం. ఈరోజు మనం మహబూబాబాద్ జిల్లా కొరివి మండలం ఉప్పరగూడెం విలేజ్లో ఉన్నాము. ఇది వచ్చేసి మన జుజ్జూరి శ్రీనివాస గారు వేశారు తోట. దగ్గర దగ్గర ఒక 4 ఎకరాల విస్తీర్ణంలో కాస్పియన్ సీడ్స్ వాళ్ళది, కాస్పియన్ సీడ్ వాళ్ళది దశమి 99 అనే వెరైటీని రైతుకు మనం పోయిన సంవత్సరం ఇవ్వడం జరిగింది. ఇది ఒక వెరైటీని మీరు గమనిస్తే చూడండి, ఒకటే చెట్టు కింది నుంచి మనకు ఒకటే చెట్టు ఎంత పెద్దగా ఉందో చూడండి. ఒకటే కొమ్మ, ఇదంతా ఒకటే చెట్టు, అల్లకపోయింది తోట అంతా అల్లకపోయింది చూడండి రైతులు. ఇంత ఒకటే చెట్టు కొమ్మ చూడండి, కాపు ఎలాగుందో చూడండి. దగ్గర దగ్గర కాపు, తీగ జాతి ఇది. చెట్టు కూడా హైట్ చూడండి ఎంత హైట్ ఉందో. కాస్పియన్ సీడ్స్ వాళ్ళది దశమి 99 వెరైటీ. ఇప్పుడు జనవరి మనం 25వ తారీఖులో ఉన్నాం. అన్ని తోటల్లో నల్లి ప్రభావం ఎక్కువ ఉంది. ఈ తోటను మీరు ఒకసారి గమనించండి, నల్లి ప్రభావం లేదు. పిందె కూడా చివరి వరకు ఇప్పుడే పిందె కూడా కొత్త పిందె పడ్డది, సాగుతుంది పిందె కూడా. కింది నుంచి పై వరకు యూనిఫామ్గా ఉంది కాయ కూడా, క్వాలిటీ కానీ కాయ దగ్గర కాపు, జంట కాపు ఉంది. చెట్టు మీరు తోట మొత్తం గమనించినా అదే విధంగా ఒకటే రకంగా ఒకటే రీతిలో ఉంది చెట్టు చూడండి. మొదలు నుంచి చూడండి, ఒకటే చెట్టు ఎంత బలంగా చూడండి, బ్రాంచెస్ వచ్చినాయి. ఒకటే చెట్టు చూడండి, కాస్పియన్ మనసుని చూడండి, కాపు చూడండి ఒకసారి ఎట్లుందో. రైతులు మేలైన విత్తనం ఎంచుకోవాలి. ఎంచుకునేటప్పుడే బాగుంది వెరైటీ. Sri Hanuman Traders మహబూబాద్ మాది, అక్కడ దొరుకుతుంది. రైతులు కావాల్సిన వాళ్ళు మా నెంబర్ ఇస్తాం, కింద సంప్రదించండి ఆ నెంబర్కి. సూపర్ వెరైటీ చూడండి ఒకసారి, కాయ పై వరకు ఉన్నది. ఒకటే చెట్టు ఇది చూడండి ఒకసారి, కాయ బూజు కూడా లేదు. ఇంకేం కావాలి సార్ రైతుకి? సూపర్ వెరైటీ, ఒకటే చెట్టు చూడండి ఎలా ఉందో. మామిడి తోరణం కట్టిన ఒకటే చెట్టుకి చూడండి 2 గంపల కాయలుతుంది ఇది. దగ్గర దగ్గర రైతుకి దగ్గర దగ్గర 40 ప్లస్సే వస్తుంది, కానీ కాపు కిందికి తక్కువ.